హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. నేను మీకు ఇవాళ ఒకటి చూపించాలనుకుంటున్నానండి. అదేంటి, Farming With Srav' s అనే ఛానల్ పెట్టి చెప్పకుండా చూపించకుండా ఏదో చూపిస్తాను అని అంటుంది ఏంటి అనుకుంటున్నారా? సెకండ్ ఒక సెకండ్ అలాగే ఆగండి. లైఫ్లో పని ఒకటే కాదండి, పనితో పాటు చిన్న ఎంజాయ్మెంట్ కూడా ఉండాలి కదా. ఆ ఎంజాయ్మెంట్ అనేది ఏంటంటే, నేనైతే ఫుడ్ వండడంలో, తినడంలో అందులో కొంచెం ఎంజాయ్ ఉందని నేను అనుకుంటున్నాను. అది మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే వదిలేయండి. బట్ నేను ఇవాళ అయితే నా స్టైల్లో చేసి చేపల కర్రీ చూపిద్దాం అనుకుంటున్నానండి. ఒకసారి చూడండి. చేప నేను పొద్దున్నే ఇక్కడ చేపలు పట్టే అతనికి కాల్ చేశాను. తనకు చెప్పినాక అరగంటకి మా ఇంటికి ఒక చేపను తీసుకొచ్చాడండి. రవ్వు చేప. ఇది ఒక రెండు కిలోలు ఉంటుంది. ఎంత ఫ్రెష్గా ఉందో ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. దీన్ని మంచిగా మా ఆయన కట్ చేశాడండి. కట్ చేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. దీనికోసం ముందుగా చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక ఉల్లిగడ్డ కూడా కాల్చుకోండి. తర్వాత కొబ్బరి, యాలకులు, లవంగాలు, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని గసగసాలు, వీటిని కొంచెం దోరగా అయ్యేలాగా వేగించుకోండి. చూడండి, ఇలా అయిన తర్వాత లాస్ట్లో ఇంకా వీటిని ఆఫ్ చేస్తా అనే ముందు గసగసాలు కూడా వేసి అవి కూడా వేయించుకోండి. గసగసాలు కనబడుతున్నాయండి. నేను ఇవన్నీ ఒకేసారి వేయలేదు. గసగసాలు ఒకటి ఆపి మిగతా అన్నీ వేసాను. గసగసాలు లాస్ట్లో వేసానండి. ఈ వీటిని ఈ మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. దీనికంటే ముందు ఉల్లిగడ్డ కాల్చుకున్నాం కదా, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కూడా అందులో వేసి మెత్తగా పేస్ట్ పట్టి పక్కన పెట్టుకోవాలి. మనం దానికంటే ముందు చేప ముక్కలు కూడా కడిగి అక్కడ పక్కన పెట్టుకున్నాం కదండి. తర్వాత చింతపండు కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో పోపులకు కావాల్సినవి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, రెండు బగారా ఆకులండి, కొంచెం అల్లం. ఫ్రెష్గా ఉండాలి అల్లం మాత్రం. కర్రీ కోసం అని స్టవ్ వెలిగించి కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకోండి. దాంట్లో సరిపడా నూనె వేసుకోండి. నూనె వేడయ్యేలోపు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు సరిపడా కారం, సరిపడా ఉప్పు, సరిపడా పసుపు, సరిపడా అల్లం కూడా వేసి చేయితోనే నీట్గా కలిపి పెట్టుకోండి. గరిటెతోటి కలిపితే కరెక్ట్గా ఉండదండి, చేయితోటే మంచిగా కలిపి పెట్టుకోండి.
ఈలోపు నూనె వేడెక్కింది. ముందుగా జీలకర్ర, తర్వాత రెండు బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి మంచిగా కలుపుకోండి.
మీ తాత బాగా సంపాదించాడురా, అందుకే నన్ను డబ్బులు
అది కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి, కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి,
ఖర్చు పెట్టినా
సరిపడా అల్లం
ఎవరికి పడితే వాడికి ఇచ్చేసా.
వేసి మంచిగా కలుపుకోండి.
నీ వరకు వచ్చేసరికి ఏమీ ఇవ్వలేకపోయా.
ఇవి కొంచెం దోరగా వేగాలండి.
ఈరోజు నీకు డబ్బులు తెలుసు, బాగా సంపాదిస్తున్నావు. అంత మాత్రాన
ఇవి దోరగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర ఆకు వేసుకొని, తర్వాత సరిపడా పసుపు ఇందులో కూడా కొంచెం వేసుకొని మంచిగా కలుపుకోండి.
కష్టం విలువ తెలియక
ఇది ఇంకొక ఇంకా కొంచెం వేగాలండి.
ఆడిని కూడా అలా కొడుకు వదిలేస్తే
ఇంకా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలని ఇందులో వేసుకోవాలి. ఇక్కడే బాగా చూడండి, వెంటనే గరిటె పెట్టకూడదు. గరిటె పెడితే ముక్కలన్నీ చెదిరిపోతాయండి. ఇక్కడే ఒక చిన్న ట్రిక్ ఫాలో అవ్వండి కొత్తగా చేసేవాళ్ళు మాత్రం. ఒక క్లాత్, నేను ఈ క్లాత్ పట్టుకుందామని ట్రై చేశాను కానీ చిన్నగా ఉందండి. మళ్ళీ వేరే పెద్ద క్లాత్ తీసుకొచ్చాను. దాంతో వక్కలని ఒక రెండు సార్లు పైనకి కిందికి ఇలా అనుకోవాలండి. అప్పుడు ఆయిల్లో వేసిన పోపు ఆయిల్ అంతా కింద పైన అయి ముక్కలకి బాగా పట్టుకుంటుంది. ఇక్కడ మళ్ళీ స్టవ్ మీద కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మనం ముందుగా పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్టు, అది దీంట్లో వేసేయండి. వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచండి. మధ్యలో ఒకసారి మళ్ళీ పైకి కిందికి అని కాకుండా మూకుడిని ఒకసారి ఊపినట్టు చేయండి. అప్పుడు చాప ముక్కలు ఏమన్నా అంటుకునే ఉంటే కొంచెం ఫ్రీ అయిపోతాయి. అలా అయిన తర్వాత ముందుగానే మనం చింతపండు రసం చేసి పెట్టుకుంటాం కదండి, అది సరిపడా పోసుకోండి. దాంతో పాటు అందులోకి ఇంకా వాటర్ ఎన్ని పడతాయి అవి కూడా పోసుకోండి. కొందరు చింతపండు రసం వాటర్ కలిపి పోసుకుంటారు, కానీ నాకు అలా నచ్చదు. నేను దేనికి దా దేనికి అది సరిపడా విడిగా పోసుకుంటాను. చూడండి, నాకు సరిపడా నేను పోసుకున్నాను. అప్పుడు అవి పోసిన తర్వాత కొంచెం గంటతోటి అలా వీటిని కదిపినట్టు మాత్రమే చేయాలి. అప్పుడు విడివిడిగా అయిపోతాయండి. చూడండి, ఒక్క ముక్క కూడా చెదిరిపోలేదు, ఎలా వేసినాయి అలాగే ఉన్నాయి. కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. చూడండి, మీకు ఒక పీస్ కూడా చూపిస్తాను. అది ఎలా వేసానో అలానే ఉండి ఉందండి. అసలు ఏ కొంచెం కూడా అటు ఇటు కూడా కాలేదు. చూసారా ఎలా ఉందో?
ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని తర్వాత ఇది చెనా అండి. మాకు ఈ చేపలో చెనా వచ్చింది. నాకు ఇదంటే చాలా ఇష్టం. ఇది చేపలో వస్తే మాత్రం నేను ఎవరికి వేయనండి, నేనే తింటాను. దీన్ని అందులో ఆ చేప ముక్కలలో వేసేసి కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా వేసి మూత పెట్టేసేయండి. అలా ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి, ఉడుకుతుంది. ఒకసారి చూడండి, కొంచెం సూప్ చిక్కగా అయ్యే వరకు చూస్తూ ఉండండి. బాగా లేట్ అవుతుందని అనుకొని మెత్తగా ఉడకనివ్వకండి, అప్పుడు మొత్తం చెదిరిపోతాయి. ఇది అట్లా చిక్కగా కాగానే కొత్తిమీర ఆకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుందండి. చూడండి, పీసులు ఒక్కటి కూడా చెదిరిపోకుండా ఎలా వేసానో అలానే ఉన్నాయండి. లాస్ట్లో చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇది చూడండి, చెదిరిపోయిందండి, ఎలా ఉందో అలానే ఉంది కదా. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు రెడీ అయింది. కొందరు చేపల కూర వండుతారండి, ఎలా పడితే అలానే వండుతారు. పోపులో అన్నీ వేసి అందులోనే చింతపులుసు కూడా పోసి అదంతా మసిలిన తర్వాత అందులో చేప ముక్కలు వేసి అది కూడా కొంచెం మసిలాక మసాలా వేసి ఆఫ్ చేస్తారండి. అలా అస్సలు టేస్ట్ ఉండదు. నేను చేసినట్టుగా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసి తిని ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు మరెన్నో కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి Farming With Srav' s అని ఉంటుందండి. Okay, thank you, bye bye.